ప్రియులారా, ఈ రోజున మనం బైబిల్ గ్రంథంలో నుండి కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 9వ అధ్యాయము 25వ వచనాన్ని మనం ధ్యానించినట్లయితే ఇక్కడ రాయబడినది, మరియు పందెమందు పోరాడు ప్రతివాడు అన్ని విషయముల యందు మితముగా ఉండును, వారు క్షయమగు కిరీటమును పొందుటకును మనమైతే అక్షయమగు కిరీటమును పొందుటకును మితముగా ఉన్నాము అని రాయబడినది. చూడండి ప్రియులారా, ఇక్కడ మనం ధ్యానించినట్లయితే పందెములో పోరాడే ప్రతి ఒక్కరూ కూడా అన్ని విషయాలలో మితముగా ఉంటారు అని చెప్పేసి అపోస్తులుడైనటువంటి పౌలు భక్తుని ద్వారా దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. నిజమే కదా? బైబిల్ గ్రంథంలో మనం జాగ్రత్తగా గమనించినట్లయితే క్రైస్తవ జీవితం అనేది పరుగు పందెంతో పోల్చబడినట్లుగా హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయము మొదటి 2 వచనాల్లో మనకు కనిపిస్తూ ఉంటది. లక్ష్యాన్ని చేరాలనుకునే ప్రతి ఒక్కరూ చేసేటువంటి పని ఏంటిది అంటే వారు అన్ని విషయాలలో మితముగా ఉంటారు. వారు తీసుకునే ఆహారం విషయంలో కావచ్చు, వారు శిక్షణ తీసుకునే విషయంలో కావచ్చు, చాలా కఠినమైనటువంటి శిక్షణను వారు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. బహుమానమును పొందుకోవాలి అని ఆశ కలిగినటువంటి వారు, నిద్ర విషయంలో కావచ్చు, మరొకటి మరొకటి ఏ విషయంలోనైనా క్రీడాకారులందరూ కూడా మితముగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మనతో కూడా తెలియపరుస్తూ ఉన్నాడు, వారైతే క్షయమగు కిరీటాన్ని పొందుకోవడానికే, ఈ లోకంలో పొందుకునేటువంటి బహుమానాల కోసమే అంత కఠినమైనటువంటి శిక్షణను తీసుకుంటూ ఉన్నప్పుడు, అంత మితముగా ఉంటూ ఉన్నప్పుడు అక్షయమగు కిరీటమును మనం పొందుకోవాలని ఆశపడుతూ ఉన్నాం, పరలోక వాసులముగా ఉండాలని ఆశపడుతూ ఉన్నాం. మరి మన జీవితంలో మనం ఎంత మితముగా ఉండాలా? అపోస్తులుడైనటువంటి పౌలు భక్తుడు 27వ వచనంలో మాట్లాడుతూ ఉంటాడు, ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తర్వాత నేనే భ్రష్టుడనైపోతానేమో అని చెప్పేసి అపోస్తులుడైనటువంటి పౌలు భక్తుడంట తన శరీరాన్ని నలగొట్టుకొని దాన్ని లోపరుచుకుంటూ ఉన్నాడంట. అంటే చాలా విషయాలలో అపోస్తులుడైనటువంటి పౌలు భక్తుడు చేస్తున్నటువంటి పని ఏంటిది అంటే మితముగా ఉండడం నేర్చుకున్నాడు. ఈ వాక్యాన్ని ఈ రోజున మనం ఆధారం చేసుకొని మనం ధ్యానించబోతున్నటువంటి అంశం ఏంటిది అంటే మనము ఏ ఏ విషయాల్లో మితముగా ఉండాలి అని చెప్పేసి సామెతలు గ్రంథంలో నుండి ఓ 2-3 విషయాల్ని మనం ధ్యానించి మన అంశాన్ని ముగించుకుందాం ప్రియులారా. చూడండి, మనము ఏ విషయంలో మితముగా ఉండాలి అంటే మొదటిగా సామెతలు గ్రంథము 30వ అధ్యాయము 8వ వచనం నుండి మనం ధ్యానించినట్లయితే ఇక్కడ రాయబడి ఉన్నది, వ్యర్థమైన వాటిని అబద్ధములను నాకు దూరముగా నుంచుము, పేదరికమునైనను ఐశ్వర్యమునైనను నాకు దయచేయకుము, తగినంత ఆహారము నాకు అనుగ్రహింపుము, ఎక్కువైన ఎడల నేను కడుపు నిండిన వాడనై నిన్ను విసర్జించి యెహోవా ఎవడని అందునేమో, లేక బీదనై దొంగిల్లి నా దేవుని నామమును దూషింతునేమో అని చెప్పేసి రాయబడున్నది.
చూడండి, ఇక్కడ భక్తుడు మాట్లాడుతున్నటువంటి మాట ఏంటిది అంటే, తగినంత ఆహారము నాకు ఇయ్యి ప్రభువా. ఒకవేళ ఎక్కువైతే నేను దేవుణ్ణి విసర్జించి యెహోవా ఎవడు అనేటువంటి అహంకారపూరితమైనటువంటి మాటలు మాట్లాడుతానేమో. ఒకవేళ తక్కువైతే నేను దొంగనై నీ నామాన్ని అవమానపరుస్తానేమో. కాబట్టి ఈ రెండు నా జీవితంలో జరగకుండా ఉండాలి అంటే నాకు తగినంత ఆహారం ఇవ్వు ప్రభువా అని చెప్పేసి భక్తుడు దేవునికి చేస్తున్నటువంటి విజ్ఞాపనగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నది. అంటే ఈ వాక్యాన్ని మనం ఆధారం చేసుకున్నట్లయితే మనం ఏ విషయంలో మితముగా ఉండాలి అంటే మొదటిగా ఆహారము విషయంలో మితముగా ఉండాల. మనందరం జీవించడానికి ఆహారము ఖచ్చితంగా అవసరమే. కానీ అవసరానికి మించి ఆహారాన్ని పుచ్చుకుంటే అది పాపానికి దారి తీసేటువంటి అవకాశం ఉన్నదండి. ఆహారము ఎక్కువైతే గర్వం రావడానికి అవకాశం ఉన్నది. అందుకే ఇక్కడ భక్తుడు దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు, నాకు తక్కువ అయ్యకు ఎక్కువ అయ్యకు, నాకు తగినంత ఇవ్వు ప్రభువా అని చెప్పేసి ప్రార్థిస్తూ ఉన్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. నేను గర్వంతో నిన్ను విసర్జించడానికి వీల్లేదు, నీవు ఎవరో తెలియదు అని చెప్పేసి అహంకారపూరితమైనటువంటి మాటలు నా నోటిలో నుండి రావడానికి వీల్లేదు. ఎందుకంటే ఆహారం ఎక్కువైతే ఆ విధమైనటువంటి మాటలు రావడానికి అవకాశం ఉన్నది. చాలా మందికి వారి కడుపే వారి దేవుడు అన్నట్టుగా కూడా ప్రవర్తిస్తూ ఉంటారు. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయం 19వ వచనంలో ఆ మాట మనకు కనిపిస్తూ ఉంటది. ఉదాహరణకి ఇజ్రాయేలీయులు వారి యొక్క తలంపులు, వారి యొక్క ఆలోచనలు ఎల్లప్పుడూ వేటి మీద పెట్టుకొని జీవించారు అంటే, అరణ్య యాత్రలో గనక మనం గమనించినట్లయితే వారు ఆహారం కావాలని అడిగారు. దేవుడు ఆకాశం నుండి మన్నాను కురిపిస్తూ ఉంటే మరొక సందర్భంలో నీళ్లు కావాలి అని చెప్పేసి అడిగారు. మరికొన్ని రోజులు గడిచాక ఈ యొక్క మన్నాను తిని తిని మేము విసిగిపోయాం, మాకు మాంసం కావాలి అని సనగడం స్టార్ట్ చేసినారు. చూడండి, మాకు కూరగాయలు కావాలా అని చెప్పేసి రకరకాలుగా వారి ఆలోచనలు, వారి తలంపులన్నీ కూడా ఆహారం మీదనే పెట్టుకొని జీవించారు. వారి కడుపే వారి దేవుడు అన్నట్టుగా ప్రవర్తించారు. చిట్ట చివరికి ఆ అరణ్యములోనే మరణించినట్టుగా ఇజ్రాయేలీల జీవితం మనకు కనిపిస్తూ ఉంటది. కారణం ఏంటిది అంటే వారి దృష్టిలో వారి కడుపే వారి దేవుడు అన్నట్టుగా వారు బ్రతికారు. ఇంకొంతమంది ఉంటారు, వారు చేసేటువంటి పని ఏంటిది అంటే దేవునికి ఇవ్వాల్సిన దాన్ని కూడా వారే తింటూ ఉంటారు. ఉదాహరణకి మనకు బైబిల్ గ్రంథంలో ఏలీ ప్రవక్త యొక్క కుమారులు మనకు కనిపిస్తూ ఉంటారు. దేవునికి చెందాల్సినటువంటి వాటిని, దేవునికి బలర్పించాల్సినటువంటి వాటిని కూడా వారే భుజించినట్టుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటది. చూడండి, వీరందరూ కూడా అవసరానికి మించి ఆహారాన్ని కోరుకొని దేవుని యొక్క శాపానికి, దేవుని దగ్గర నుండి నష్టాన్ని వాళ్ళు పొందుకున్నట్టుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటుంది. మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? మనము ఆహారము తీసుకునే విషయంలో మితముగా ఉంటూ ఉన్నామా, లేదంటే ఎక్కువ భుజిస్తూ ఉన్నామా, బద్ధకస్తులుగా జీవిస్తూ ఉన్నామా? ఈ రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? మన క్రైస్తవ జీవితం అనేది పరుగు పందెంతో పోల్చబడినది. మనము మితముగా ఆహారాన్ని భుజించకుండా ఎక్కువగా తీసుకున్నట్లయితే బరువు పెరిగిపోయి, భారము పెరిగిపోయి మనం పరుగు పందెంలో పాల్గొంటామా అంటే పాల్గొనడానికి కూడా అవకాశం ఉండదు. ఒకే చోట కుప్పకూలడానికి అవకాశం ఉంటుంది, ఆగిపోవడానికి అవకాశం ఉంటుంది, వెనుతిరిగి వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది, దేవుణ్ణి మర్చిపోవడానికి అవకాశం ఉంటుంది. అందుకే అపోస్తులుడైనటువంటి పౌలు భక్తుని ద్వారా ప్రభు తెలియపరుస్తూ ఉన్నాడు, మనము అన్ని విషయాలలో మితముగా ఉండాలా. అందులో మొట్టమొదటిది ఏంటిది అంటే ఆహారము విషయంలో మనందరం మితముగా ఉండాలా. మరి రోజున మనం ఆహారము విషయంలో మితముగా ఉంటూ ఉన్నామా? ఒకసారి మన జీవితాల్ని మనం పరీక్షించుకోవాలండి. నాకు తెలిసినటువంటి ఒక సిస్టర్ వాళ్ళు ఒక సందర్భంలో ఒక ఫంక్షన్ జరిగిస్తూ ఉంటే నన్ను కూడా ఇన్వైట్ చేస్తే వెళ్ళాను. వెళ్ళినప్పుడు అక్కడికి వచ్చినటువంటి సేవకులు చేసినటువంటి పని ఏంటిది అంటే, దాదాపుగా ఒక 10-15 మినిట్స్లో మొత్తం మీటింగ్ అంతా క్లోజ్ చేసేసారు. అక్కడ సువార్త చెప్పడానికి మంచి అవకాశాన్ని దేవుడు కల్పించాడు. ఎంతోమంది విశ్వాసులు అక్కడికి వచ్చారు. చాలామంది అన్యులు కూడా ఆ ఫంక్షన్కి అటెండ్ అయినప్పుడు ఆ యొక్క ఫంక్షన్ను ఉపయోగించుకొని దేవుని సువార్తను ప్రకటించకుండా, దేవుని నామాన్ని పరిచయం చేయకుండా ఏదో బిజీగా ఉన్నట్టుగా 10-15 మినిట్స్లో మీటింగ్ అంతా క్లోజ్ చేసేసి దాదాపుగా ఒక 1 అవర్ వరకు మాట్లాడుతూ కూర్చుండిపోయాడు ఆ సేవకుడు. లాస్ట్కి భోజనాలు ఏర్పాటు చేశారు వాళ్ళు. ఆ పైన భోజనాలు చేయండి అని చెప్పేసి చెబితే ఆ సేవకునితో పాటు మేమందరం కలిసి భోజనానికి కూర్చున్నప్పుడు ఆ పాస్టర్ గారు అడిగినటువంటి మాట ఏంటిది అంటే, నల్లి బొక్కలు లేవా అని అడుగుతూ ఉన్నాడు. నాకు చాలా కోపం వచ్చింది. ఎందుకంటే దేవుణ్ణి ఆరాధించడానికేమో ఓ 10 నిమిషాలు 15 నిమిషాలే టైంని కేటాయించి, ముచ్చట్లు పెట్టడానికేమో ఓ గంట సమయాన్ని కేటాయించి, మళ్ళీ భోజనం దగ్గరకు వచ్చినప్పుడు ఆయనకేం కావాలా అంటే వేసిన దాంతో తృప్తి పడట్లేడు. వాళ్ళు మటనే వడ్డిస్తూ ఉన్నారు, ఆయనకంటే నల్లి బొక్కలు కావాలంట. ఇంకా చాలామంది రకరకాల వాటిని కోరుకుంటూ ఉంటారు. అంటే తృప్తి లేని జీవితాన్ని జీవిస్తూ ఉంటారు. అది కావాలి ఇది కావాలి అని చెప్పేసి ఇజ్రాయేలీలాగానే కోరుకుంటూ ఉంటారు. అయితే వాక్యం ద్వారా ప్రభువు తెలియపరుస్తున్నటువంటి విషయం ఏంటిది అంటే, మనం భుజించే ఆహారము విషయంలో మితముగా ఉండాలా. భోజనము నిమిత్తము దేవుని పనిని పాడు చేయకుడి అని చెప్పేసి పరిశుద్ధాత్మ దేవుడు అలాంటి వారిని ఉద్దేశించి హెచ్చరిస్తూ ఉన్నాడు. మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? ఆహారం విషయంలో మనందరం మితముగా ఉంటూ ఉన్నామా? ఒకసారి మన జీవితాన్ని మనం పరీక్షించుకుందాం. చూడండి ప్రియులారా, మనము మితముగా ఉండాల్సినటువంటి రెండో విషయాన్ని కనుక మనం బైబిల్ గ్రంథంలో ధ్యానించినట్లయితే సామెతలు గ్రంథము 20వ అధ్యాయము 13వ వచనంలో రాయబడి ఉన్నది, లేమికి భయపడి నిద్రయందు ఆసక్తి విడువుము, నీవు మేల్కొని ఉండిన ఎడల ఆహారము తిని తృప్తి పొందుదువు అని రాయబడి ఉన్నది. ఇక్కడ భక్తుడు మాట్లాడుతున్నటువంటి మాటను కనుక మనం ఆలోచన చేసినట్లయితే, లేమికి భయపడి, కరువుకు భయపడి మనందరం చేయాల్సినటువంటి పని ఏంటిది అంటే నిద్రయందు ఆసక్తిని విడిచిపెట్టాలంట. అంటే మనము మితముగా నిద్రించే వారంగా ఉండాల. నిద్రపోతుల్లాగా మనం ఉండడానికి వీల్లేదు, సోమరి పోతుల్లాగా మనం ఉండడానికి వీల్లేదు, ఎక్కువ సమయం మనం పడుకొని ఉండడానికి వీల్లేదు. చాలా మంది ఆ విధంగా నిద్రయందు ఆసక్తి కలిగి ఉన్నట్టుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటుంది. తత్ఫలితంగా వారు ఏం కోల్పోయారు అని చెప్పేసి మనం ఆలోచన చేసినట్లయితే, నేను ఇంతకుముందే నిద్ర వలన కలుగు నష్టములు అనే వాక్యాన్ని వివరించడం జరిగినది. అది యూట్యూబ్లో ఉన్నది. ఎవరైనా చూసి ఉండకపోతే, ఆ మాటల్ని విని ఉండకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తూ ఉన్నాను. ఆ వాక్యాన్ని కూడా చూడండి. మనం ఎక్కువ సమయం నిద్రపోవడం ద్వారా మనం పొందుకునే నష్టాలను ఆ వాక్యంలో స్పష్టంగా వివరించడం జరిగినది. ఈ సమయంలో కూడా ఎక్కువ మంది భక్తులు నిద్రయందు ఆసక్తిని విడవకుండా, నిద్రించాల్సినటువంటి సమయంలో కాకుండా ప్రార్థించాల్సినటువంటి సమయంలో, సువార్తను ప్రకటించాల్సినటువంటి సమయంలో, అంతేకాకుండా పని చేయాల్సినటువంటి సమయంలో నిద్రయందు ఆసక్తిని కనుపరిచి పడుకొని ఉండి వారు కోల్పోయినటువంటి విషయాలు ఏమిటి అని మనం ఆలోచన చేసినట్లయితే, బైబిల్ గ్రంథంలో న్యాయాధిపతులు గ్రంథము 16వ అధ్యాయము 19వ వచనంలో సంసోను భక్తుడు మనకు కనిపిస్తూ ఉంటాడు. దెలీలా ప్రతిరోజు మాటల వలన ఆయనను విసిగిస్తూ ఉన్నా సరే అక్కడ నుండి వెళ్ళిపోవడానికి ఇష్టపడలేదంట. ఆ వచనంలో మనం జాగ్రత్తగా గమనించినట్లయితే సంసోను చేస్తున్నటువంటి పని ఏంటిది అంటే మంచిగా పడుకొని ఉన్నాడంట. ప్రార్థించాల్సినటువంటి వ్యక్తి, పోరాడాల్సినటువంటి వ్యక్తి ఆయన చేస్తున్నటువంటి పని ఏంటిది అంటే మంచిగా పడుకొని ఉంటే, అప్పటికే పలుమార్లు ఆమె మోసగిస్తూ ఉన్నది అని తెలుసుకున్నా ఆమెను విడిచిపెట్టి వెళ్ళిపోలేదు. ఇంకేం చేస్తూ ఉన్నాడు అంటే మంచిగా పడుకొని ఉన్నాడంట.
తత్ఫలితంగా సంసోను జీవితంలో జరిగినటువంటి నష్టం ఏంటిది అంటే దేవుడిచ్చినటువంటి బలాన్ని కోల్పోయాడు, దేవుడిచ్చినటువంటి అభిషేకాన్ని కోల్పోయాడు, దేవునికి దూరం కావలసినటువంటి పరిస్థితి సంసోను భక్తుని జీవితంలో ఏర్పడినది. తన కనుగుడ్లను ఫిలిష్తీయులు సంసోను భక్తుడు బ్రతికుండగానే పీకి వేసేటువంటి ప్రమాదం వచ్చినది. చూపును కోల్పోయాడు. చిట్ట చివరికి దాగోను గుడిలో అతన్ని బలిగా అర్పించాలనేటువంటి తీర్మానానికి వారు వచ్చినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. చూడండి, ఆయనకి నష్టము కలగడం ఎక్కడ ప్రారంభమైనది అంటే నిద్రయందు ఆసక్తి విడవకపోవడం ద్వారా, పాపాన్ని విడిచిపెట్టకపోవడం ద్వారా, దేవుడు చెప్పినటువంటి విషయాలను పాటించకపోవడం ద్వారా ఇన్ని ప్రమాదాలు వచ్చినాయి. అందులో ఆయన చేసినటువంటి ఒక పొరపాటు ఏంటిది అంటే మంచిగా పడుకొని ఉన్నాడంట, బలాన్ని పోగొట్టుకున్నాడు. రెండో వ్యక్తి మనకి సమూయేలు మొదటి గ్రంథము 26వ అధ్యాయము 7-11 వచనాల్ని మనం ధ్యానించినట్లయితే ఇజ్రాయేలీలకు మొట్టమొదటి రాజు అయినటువంటి సౌలు రాజు మనకు కనిపిస్తూ ఉంటాడు. ఆయన కూడా నిద్రిస్తూ ఉన్నాడంట. చూడండి, ఆయన నిద్రించడం ద్వారా యుద్ధ సామాగ్రిని కోల్పోయినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. మూడో వ్యక్తి మనకి యోనా గ్రంథము 1వ అధ్యాయము 6వ వచనంలో యోనా ప్రవక్తనే మనకు కనిపిస్తూ ఉంటాడు. ఆయన కూడా ఓడ దిగువ భాగానికి వెళ్ళి మంచిగా నిద్రిస్తూ ఉన్నాడు. తత్ఫలితంగా ఆయన పోగొట్టుకున్నది ఏంటిది అంటే సాక్ష్యాన్ని కోల్పోయినాడు. ఒక అన్యుడు వచ్చి ఆయనను హెచ్చరిస్తూ ఉన్నాడు, ఓ ఈ నిద్రపోతా, నీకేమి వచ్చింది, లేచి నీ దేవునికి ప్రార్థన చేయని చెప్పేసి అన్యుని చేత హెచ్చరింపబడాల్సినటువంటి పరిస్థితి వచ్చినది. అంటే తన సాక్ష్యాన్ని పోగొట్టుకున్నాడు, తన సమయాన్ని వృధా చేసుకున్నాడు. ఇంకా ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి యోనా భక్తుని జీవితంలో ఏర్పడినది. కారణం ఏంటిది అంటే దేవునికి దూరంగా పారిపోదామనే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు, ప్రభు మాటలకు లోబడకుండా, అందులో కూడా దేవుని దగ్గర క్షమాపణను కోరుకోకుండా, తిరిగి దేవునికి లోబడుతానే మనసు కలిగి జీవించకుండా మంచిగా నిద్రపోతూ ఉన్నాడు. సాక్ష్యాన్ని కోల్పోయాడు, సమయాన్ని వృధా చేసుకున్నాడు. నాలుగో వ్యక్తి మనకు బైబిల్ గ్రంథంలో ధ్యానించినట్లయితే మత్తయి సువార్త 26వ అధ్యాయము 38వ వచనం నుండి 45వ వచనం వరకు మనం ధ్యానించినట్లయితే యేసుక్రీస్తు ప్రభు వారి శిష్యులు మనకు కనిపిస్తూ ఉంటారు. చూడండి, వారు కోల్పోయినది ఏమిటి అంటే యేసుక్రీస్తు ప్రభు వారి శ్రమలలో పాలు పంచుకునేటువంటి ఓ గొప్ప అవకాశాన్ని దేవుడు వారికి కల్పిస్తే వారు పాలు పంచుకున్నారా అంటే దేవుడు ప్రార్థించమని చెబుతూ ఉంటే మంచిగా నిద్రపోతూ ఉన్నారంట. యేసుక్రీస్తు ప్రభు వారు పలుమార్లు లేపి అయ్యా మీరు ప్రార్థించండి అని చెబితే వారు మంచిగా నిద్రపోతూ యేసుక్రీస్తు ప్రభు వారి శ్రమలలో పాలు పంచుకునేటువంటి అవకాశాన్ని కోల్పోయినట్టుగా వారి జీవితంలో మనకు కనిపిస్తూ ఉంటది. ఐదోదిగా మత్తయి సువార్త 25వ అధ్యాయం 5వ వచనంలో మనం ధ్యానించినట్లయితే అక్కడ బుద్ధి లేని కన్యకలు మనకు కనిపిస్తూ ఉంటారు. చూడండి, బుద్ధి గల కన్యకలు అన్ని విషయాల్లో సిద్ధపడి వాళ్ళు నిద్రిస్తూ ఉన్నారు. బుద్ధి లేని కన్యకలకు దేవుడు అవకాశం ఇస్తూ ఉంటే, సమయాన్ని ఇస్తూ ఉంటే వారు సిద్ధపడకుండానే వారు కూడా బుద్ధిగల కన్యకలతో పాటు మంచిగా నిద్రిస్తూ ఉన్నారంట. తత్ఫలితంగా పరలోకంలో ప్రవేశించకుండా నరకానికి వెళ్ళినట్టుగా వారి జీవితం మనకు కనిపిస్తూ ఉన్నది. అంటే పరలోకాన్ని కోల్పోయారు. ఇక్కడ మనం ధ్యానించినట్లయితే, జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే, సంసోను భక్తుడు బలాన్ని కోల్పోయాడు, సౌలు రాజు యుద్ధ సామాగ్రిని కోల్పోయాడు, యోనా ప్రవక్త ఆయన సాక్ష్యాన్ని కోల్పోయాడు, సమయాన్ని వృధా చేసుకున్నాడు. నాలుగోదిగా శిష్యులేమో వారు క్రీస్తు వారి శ్రమలలో పాలు పంచుకునే మంచి అవకాశాన్ని కోల్పోయినారు. బుద్ధి లేని కన్యకలేమో పరలోకాన్నే కోల్పోయినారంట. వీరందరి జీవితాలలో ఆ నష్టం కలగడానికి కారణం ఏంటిది అంటే నిద్ర. అందుకే ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు, నిద్ర యందు ఆసక్తిని విడిచిపెట్టాలంట. సోమరి, ఎందాక నీవు పడుకొని ఉందువు, ఇంకాసేపు కాళ్ళు ముడుచుకుంటా అని చెప్పేసి, ఇంకాసేపు నేను పడుకుంటా అని చెప్పేసి నువ్వు అనుకుంటూ ఉన్నావు. వేటగాడు వచ్చినట్లు దరిద్రము నీ యొద్దకు వచ్చును అని చెప్పేసి దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడు. చీమల యొద్దకు వెళ్ళి జ్ఞానము తెచ్చుకోమని చెప్పేసి దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మరి రోజున మనము నిద్ర విషయంలో మితముగా ఉంటూ ఉన్నామా, లేదంటే అధిక సమయం నిద్రించే వారంగా ఉంటూ ఉన్నామా? కొంతమంది ఉంటారు, ఉదయం అంతా పడుకుంటారు, మధ్యాహ్నం అంతా పడుకుంటారు, రాత్రంతా పడుకుంటారు. వారి జీవితంలో దేనికి ప్రియారిటీ ఇస్తూ ఉన్నారు అంటే నిద్రకే. వారు లేచేది ఎప్పుడంటే భోజనం చేయడానికే లేస్తారు, తింటారు, పంటారు, ఇంకో పనేముండదా? వాక్యం ద్వారా దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు, మనము నిద్రయందు ఆసక్తిని విడిచిపెట్టాలంట. దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నావు. నువ్వు ఎక్కువ సమయం నిద్రిస్తూ ఉన్నట్లయితే భక్తులు చాలా నష్టాలను ఎదుర్కొన్నారు. ఈ రోజున నువ్వు ఎక్కువ సమయం నిద్రిస్తే నీ జీవితంలో నీవు కూడా నష్టాన్ని పొందుకోవడానికి అవకాశం ఉన్నది. అందుకే జాగ్రత్త పడు, నిద్ర విషయంలో మితముగా ఉండాలి అని చెప్పేసి దేవాది దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది ఒకసారి మన జీవితాన్ని మనం పరీక్షించుకుందాం. చూడండి ప్రియులారా, మనము మితముగా ఉండాల్సినటువంటి మూడో విషయాన్ని మనం బైబిల్ గ్రంథంలో ధ్యానించినట్లయితే సామెతలు గ్రంథము 10వ అధ్యాయము 19వ వచనంలో రాయబడి ఉన్నది, విస్తారమైన మాటలలో దోషముండక మానదు, తన పెదవులను మూసుకొని వాడు బుద్ధిమంతుడు అని రాయబడి ఉన్నది. ఇక్కడ భక్తుడు మాట్లాడుతున్నటువంటి మాట ఏంటిది అంటే, విస్తారంగా మాట్లాడితే, ఎక్కువగా మాట్లాడుతూ ఉంటే ఆ మాటలలో దోషం అనేది ఖచ్చితంగా ఉంటదంట.
మనం కొందరిని గమనిస్తూ ఉన్నప్పుడు మనకు అర్థమయ్యే విషయం ఏంటిది అంటే, వారు మనకేదో చెప్పాలనే వస్తారు, మన దగ్గర నుండి సలహా తీసుకోవాలనే వస్తారు. కానీ మనల్ని మాట్లాడడానికి అవకాశాన్ని కల్పిస్తారా అంటే కొంతమంది ఉంటారు, అవకాశమే ఇయ్యరు. వాళ్ళే ఎంతసేపు వాళ్ళే నాన్ స్టాప్గా మాట్లాడేవారు ఉంటారు. ఈ రోజుల్లో ఫోన్లో కూడా గంటలు గంటలు మాట్లాడేవారు, ముసలమ్మ ముచ్చట్లు పెట్టేవారు ఎక్కువైపోయినారు. చూడండి, ప్రభువు మాట్లాడుతున్నటువంటి మాట ఏంటిది అంటే, నువ్వు ఎక్కువగా మాట్లాడుతూ ఉన్నట్లయితే నీ విస్తారమైన మాటలలో దోషం ఉండక మానదంట. అంటే పాపము దాగి ఉండడానికి అవకాశం ఉంటుంది. అందుకే మనం చేయాల్సినటువంటి పని ఏంటిది అంటే తక్కువ మాట్లాడాలా, ఎక్కువగా దేవుని మాటలు వినాలా, మనమేమో తక్కువ మాట్లాడే వారంగా ఉండాలా. బైబిల్ గ్రంథంలో దావీదు భక్తుడు చేసినటువంటి పని అదే. కీర్తనలు గ్రంథము 39వ అధ్యాయము మొదటి వచనంలో రాయబడి ఉంటుంది. భక్తిహీనులు తన ఎదుట ఉన్నప్పుడంట ఆయన తన నోటికి చిక్కం పెట్టుకున్నాడంట. అంటే సైలెంట్గా ఉండిపోయినాడంట, ఎక్కువ మాట్లాడడానికి ఇష్టపడలేదంట, వారికి సలహాలు ఇవ్వడానికి కూడా ఇష్టపడలేదంట, సైలెంట్గా ఉండిపోయినాడు. మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? మనం మాటల విషయంలో మితముగా ఉంటూ ఉన్నామా, లేదంటే ఎక్కువగా మాట్లాడుతూ ఉన్నామా? చూడండి, నేను మాట్లాడితే ఏమవుతుంది అని మనం అనుకుంటూ ఉండొచ్చు. వాక్యం ద్వారా దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. విస్తారంగా మాట్లాడితే అందులో దోషం ఉంటుందంట. మత్తయి సువార్త 12వ అధ్యాయం 36వ వచనంలో రాయబడి ఉంటుంది. అక్కడ ప్రభువు చెప్తున్నటువంటి విషయం ఏంటిది అంటే, మనుష్యుడు పలికేటువంటి వ్యర్థమైన ప్రతి మాటను గూర్చియు విమర్శ దినమందు లెక్క చెప్పాలంట. మనం మాట్లాడే వ్యర్థమైన ప్రతి మాట విషయంలో మనం మంచి మాటలే మాట్లాడుతున్నాం అనుకోవచ్చు, కానీ చాలా మట్టుకు పనికి మాలిన మాటలు ఎన్నో మాట్లాడుతూ ఉంటాం. అవసరం లేని విషయాలను ఎన్నింటినో ప్రస్తావిస్తూ ఉంటాం. ఆ ప్రతి మాటకి నేనేదో టైంపాస్ కోసం మాట్లాడినా, ఏదో వారు అడిగితే నేను మాట్లాడినా అని చెప్పేసి మనం ప్రక్క వారి మీద నిందలు వేస్తూ, ప్రక్క వారి మీద లేనిపోని మాట్లాడుతూ, లేదా అబద్ధాలను మాట్లాడుతూ, మోసపుచ్చే మాటలను తెలియపరుస్తూ, కథలు చెబుతూ, రకరకాల మాటల్ని మనం మాట్లాడుతూ ఉన్నట్లయితే నువ్వేం చెప్పినా దేవుడు వినేవాడు కాదాయన. నువ్వు మాట్లాడిన ప్రతి వ్యర్థమైన మాటకు కూడా దేవుడు లెక్క అడుగుతాడంట. అప్పుడు నువ్వేం చెప్తావు? అయ్యా, నువ్వు మాట్లాడినటువంటి ఈ మాటలో ఈ దోషం ఉన్నది, ఈ పాపం ఉన్నది అని ప్రభువు నిన్ను ప్రశ్నిస్తే ఏం సమాధానం ఇవ్వగలుగుతావు? అందుకే ప్రభువు మాట్లాడుతూ ఉన్నాడు, మనం విస్తారంగా మాట్లాడే వారంగా ఉండొద్దు. మనం జ్ఞానం తెచ్చుకొని ఎక్కువగా మౌనంగా ఉండే ప్రయత్నం చేయాల. బుద్ధిమంతులు చేసేటువంటి పని అదే అని చెప్పేసి వాక్యము ద్వారా దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. మనం బైబిల్ గ్రంథంలో యాకోబు రాసినటువంటి పత్రికలో కనుక ధ్యానించినట్లయితే అక్కడ దేవుడు తెలియపరిచినటువంటి విషయం ఏంటిది అంటే, మనం నోటిని కాపాడుకోవాలంట. మనము అవునంటే అవును, కాదంటే కాదు అనేటువంటి విధంగా మనం మాట్లాడాలి అని చెప్పేసి దేవుడు తెలియపరుస్తూ యాకోబు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయం 2వ వచనంలో ప్రభు మాట్లాడుతూ ఉంటాడు. మనందరం ఎన్నో విషయాల్లో తప్పిపోతూ ఉన్నాం. అయితే ఏ మనుష్యుడైనా సరే మాట యందు తప్పని ఎడల అతడు లోపం లేనివాడంట. అంటే మన మాటలు ఎంత జాగ్రత్తగా మాట్లాడాలో దేవుడు అక్కడ తెలియపరుస్తూ ఉన్నాడు. మనం మాటల విషయంలో తప్పిపోకుండా ఉన్నట్లయితే, మనం మాటల విషయంలో పాపంలో పడిపోకుండా ఉన్నట్లయితే, మనము జాగ్రత్తగా మాట్లాడే వారమైతే మనం లోపము లేని వారమని చెప్పేసి దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. అంటే ఈ వాక్యాలన్నింటిని బట్టి మనం మాటల విషయంలో మితముగా ఉండాల. అపోస్తులుడైనటువంటి పౌలు భక్తుడు తన శరీరాన్ని నలగొట్టుకొని దాన్ని లోపరుచుకుంటూ ఉన్నాడంట. ఆహారం విషయంలో కావచ్చు, నిద్ర విషయంలో కావచ్చు, మాటల విషయంలో కావచ్చు, అపోస్తులుడైనటువంటి పౌలు భక్తుడు ప్రతి విషయంలో మితముగా ఉంటూ తన శరీరాన్ని నలగొట్టుకొని దాన్ని లోపరుచుకుంటూ అలనాడు కొరింథీ సంఘముతో పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజున మనందరితో తెలియపరుస్తూ ఉన్నాడు. మనందరం కూడా అన్ని విషయాలలో మితముగా ఉండాల. ఇప్పటి వరకు మనం 3 విషయాల్ని ధ్యానించినాం. మొదటిది, మనందరం ఆహారము విషయంలో మితంగా ఉండాల. రెండోది, నిద్ర విషయంలో మితముగా ఉండాల. మూడోది, మాటల విషయంలో మితముగా ఉండాల. మరి మనం మితముగా ఉంటూ ఉన్నామా, లేదంటే ఎక్కువగా మాట్లాడుతూ పాపాన్ని మూటగట్టుకుంటూ ఉన్నామా? ఎక్కువగా ఆహారాన్ని భుజిస్తూ గర్వానికి అహంకారానికి చోటిస్తూ ఉన్నామా? ఎక్కువగా నిద్రిస్తూ దేవుడిచ్చినటువంటి అభిషేకాన్ని, దేవుడిచ్చినటువంటి పిలుపును తృణీకరించే వారంగా ఉన్నామా? ఒకసారి మన జీవితాల్ని మనం పరీక్షించుకుందాం. మనందరం దేవుడు కోరుకున్న విధంగా ప్రతి విషయంలో మితముగా ఉందాం. దేవుని సహాయాన్ని పొందుకుందాం. దేవుని రాకడకు మనందరం సిద్ధపడదాం. ఈ కొద్ది వాక్యాన్ని దేవుడు దీవించునుగాక. ఆమేన్.